ఎలా ఉంది సార్ ఈసారి మైదుకూరులో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మైకు తెలుగుదేశం వచ్చిందని అనుకుంటాను.
లాస్ట్ టైం టూ టైమ్స్ ఓడిపోయారు కదా, ఈసారి గెలుస్తారా?
కాదు, ఆయన అభివృద్ధి కోసం కష్టపడతాడు కాబట్టి.
అన్ని ఈ పథకాలన్నీ బాగానే ఇస్తున్నారు.
Jagan గవర్నమెంట్లో ఇప్పటి వరకు నాకు ఏడు లక్షల ముప్పై నాలుగు వేలు రాజోల్ రాజోల్ డ్యామ్ దగ్గర బిల్డింగ్ కట్టినా, ఇంతవరకు నాకు డబ్బులు రాలేదు.
ఈడ అసలు కొంత బాగానే మూడేళ్ళ మంది చేసిన వాటి ఈ వాటి ఏమన్నా వస్తాడేమని.
ఇయర్ అయితే ఇప్పుడు మొన్నే ప్రజెంట్ ఎమ్మెల్యే గారు అయితే సరిగా చేసిన దాఖలు ఏం లేవు.
ఏదో టూ ఇయర్స్ నుంచి ఓడిపోయిండు, అరాచకాలు ఎక్కువైపోయినాయి.
ఈసారి కొంచెం హోరాహోరీ టఫ్ ఫైట్ ఉండొచ్చు.
చెడగొట్టిండ్రు, నాకేం మేలు లేదని అనిపించలే Jagan. నాకేం వచ్చే కదా అనిపించేది, నాకేమి ఇస్తున్నారు?
చాలా మంది విరక్తి ఉంది ఆయన మీద, రెడ్డిస్ అంతా అభిమానం ఉంది ఆయన మీద.
సుధాకర్ గారు వస్తే మరి మీకు మంచి జరుగుతుంది అనుకుంటున్నారు?
మేము మేలు జరుగుతున్నాం.
నమస్తే అండి, మీ పేరు?
నాగేశ్వరుడు.
ఓకే, ఎలా ఉంది సార్ ఈసారి మైదుకూరులో పరిస్థితి, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
సుధాకర్ యాదవ్ గారు గెలుస్తారు.
ఎందుకు sir? Last time two times ఓడిపోయారు కదా, ఈసారి గెలుస్తారా?
కాదు, ఆయన అభివృద్ధి కోసం కష్టపడతాడు కాబట్టి దానివల్ల జనాలు అనేది ఆలోచన చేస్తారు.
ఓకే.
ఇంతకుముందు ఉండేవాళ్ళు వాళ్ళు దీన్ని గట్టిగా చూసి అభివృద్ధి కోసం చేయకుండా కుంటు చేస్తున్నారు. మాకు వచ్చేసి కేసీ కెనాల్కు ఒక ఆనకట్ట కడతామని శంకుస్థాపన కూడా చేశారు. చేసినారు. ఆ శంకుస్థాపన అట్లే పరిమితం అయిపోయింది. అది గిన్నె కట్టింటే రైతులకు ఈసారి నీళ్ళు వచ్చేది, పైర్లు పండేది. మరి ఆశ పెట్టినాక ఆశ నెరవేర్చాలి కదా మేడం, అది మేడం అట్లా కొంత జరిగి వాళ్ళ లోటు వల్ల వీళ్ళు పుంజుకునేదానికి అవకాశం ఉంది.
ఏంటన్నారు అది? ఏం కెనాల్
అది? ఆనకట్టని రాజోలి కాడ ఆనకట్ట కట్టేది, అది ఒకటి ఎంతో శాంక్షన్ చేసిండ్రు. దాన్ని వచ్చేసి శంకుస్థాపన కూడా చేసినారు.
ఎవరు చేశారు?
రఘురామరెడ్డి గారు. చేసిన తర్వాత ఆయన ఇంతవరకు దాని గురించి రెస్పాన్సిబుల్ లేదు.
ఎప్పుడు చేశారు ఈ ఆనకట్ట శంకుస్థాపన?
వచ్చిన కొత్త సంవత్సరంలోనే గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ వైసీపీ government వచ్చిన సంవత్సరంలోనే ఆ పని చేస్తామని చెప్పి శంకుస్థాపన కూడా చేసినారు. మరి ఇంతవరకు దాని స్థితిగతులు లేవు. అది మేడం.
ఐదేళ్ళు అవుతుంది అయితే.
నాలుగున్నర సంవత్సరం దాటిపోయింది, ఐదేళ్ళు వస్తుంది. ఇంకా ఎప్పుడు చేస్తారు దాన్ని? అట్లా మేడం.
సో మరి ఈయన వస్తే, సుధాకర్ యాదవ్ గారు వస్తే చేస్తారనుకుంటున్నారు?
ఆయన గతంలో కూడా కేసీ కెనాల్ తెలుగు ప్రాజెక్ట్ సంబంధించింది నీళ్లు డ్యామ్కు రాలే. బ్రహ్మంగారి మఠం బ్రహ్మసాగర్కు నీళ్లు రాకుంటే అప్పుడు ఇరిగేషన్ మంత్రిగా దేవినేని ఉమా గారు ఎవరో ఉన్నారు. ఆయన తొడకొచ్చి కేసీ కెనాల్ అమ్మటి తొడకపోయి అక్కడ గనులన్నీ బూడిపిచ్చేసి నీళ్లు అందులో స్టోరేజ్ అయ్యేదానికి కష్టపడి స్టోరేజ్ చేసినారు. అదే ఒకటి. ఇక్కడ మైదుకూరు చెరువు ఒకటి ఉంది, తాగేదాన్ని ఎండలకాలం వస్తే నీళ్లు ట్యాంకర్లతో మోస్తున్నారు.
పర్మనెంట్ జీవో తీసుకొచ్చినాడు చెరువుకు, మైదుకూరు చెరువుకు నీళ్ళు ఎప్పుడు స్టాక్ ఉండేటట్లు.
ఓకే.
కాబట్టి తాగేదానికి కూడా నీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉపయోగం ఉంది ఆయన వల్ల. అట్లా ఇంకొకటి ముస్లింకు కాలేజీ తీసుకొచ్చినాడు. ముస్లిం కాలేజీ మైనార్టీ కాలేజ్ కాలేజీ అనేది మైదుకూరులోనే దాన్ని వచ్చేటట్టు చేసి అట్లా చేసిన మంచి పనులు చేసిన కాబట్టి కొంత జనాల్లో మార్పు అనేది వచ్చింది మేడం.
మైనారిటీ. ఓకే, ఈసారి గెలుస్తారైతే.
అట్లా కాబట్టి ఈసారి ఖచ్చితంగా గెలుస్తారు, నూటికి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు.
ఓకే, మీ దగ్గరకు వస్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా అదే మాట్లాడుతున్నారు.
అది మేడం. మేము కాదు, నేను కూడా మేము కొంత ఊర్లలో తిరుగుతూ ఉంటాము. కొన్ని గమనిస్తే ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ లేబర్గా ఉండే వాళ్ళు కానీ, లేదు ఈసారి తెలుగుదేశం వేస్తామయ్యా, మేము ఇప్పుడు ఇబ్బంది పడి ఉన్నాము, ఏమొస్తానే మాకు, మాకేం భూములు ఉన్నాయా, బుట్టలు ఉన్నాయా, వాళ్ళు ఏదో రైతులకని అమౌంట్ వేస్తాను. రైతులు అంటే పెద్ద పెద్ద భూస్వాములకే డబ్బు వస్తుంది. మనం ఇప్పుడు పంట నష్టం అని వస్తే వాళ్ళకే వచ్చా, మాకేం వస్తుంది అనే ఆలోచనలో వాళ్ళు ఒక పాయింట్ వేస్తాను మేడం.
ఓకే.
అది ఒకటి వాళ్ళకు ఎస్సీ కార్పొరేషన్లు కానీ బీసీ కార్పొరేషన్లు కానీ నిధులు లేకుండా చేసినారు, లోన్లు ఇచ్చేదానికి. ఏంది అమ్మఒడి అంటారు, అవి అంటారు, అవి అంటారు, అందరికీ వస్తున్నాయి కదా, మాకు ఇంకేం బెనిఫిట్ ఏముండయి, వాళ్ళకున్న బెనిఫిట్స్ మాకు లేవనేది ఆలోచన చేస్తుంది జనాలు.
ఓకే ఓకే
అది కదా మనం క్యాచ్ చేయాల్సింది. Okay madam.
So ఇప్పుడు మనం మైదుకూరు నియోజకవర్గంలో కాజీపేట మండలంలోని నాగసానిపల్లి అనే గ్రామంలో ఉన్నాము. సో ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం వీళ్ళు ఎటువైపు ఉన్నారు అండ్ ఎవరిని గెలిపించాలనుకుంటున్నారు. నమస్తే అండి, మీ పేరు?
శివనాయక్. శివనాయక్.
ఓకే, ఎలా ఉంది సార్ పరిస్థితి సార్ మైదుకూరులో ఎవరు గెలుస్తారు?
ఇప్పుడు ఉండే ప్రభుత్వం వస్తుంది మళ్ళీ.
మళ్ళీ Jagan గారు అంటే వైసీపీ లీడరే గెలుస్తారు.
వైసీపీ లీడరే వస్తారు.
ఎందుకు సార్ అంటే లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి వాళ్ళే గెలుస్తున్నారు కదా, ఛాన్స్ లేదంటారా వేరే వాళ్ళకి అసలు?
వాళ్ళు వాళ్ళ పరిపాలన బాగుంది కదా ఇప్పుడు, కాబట్టి వాళ్ళే వస్తారు.
ఓకే, అంతే. అండ్ ఎందుకు సుధాకర్ యాదవ్ గారు కాదు?
అంటే వీళ్ళ ప్రభుత్వం బాగుంది కదా, అన్ని సం ఈ పథకాలన్నీ బాగానే ఇస్తున్నారు కాబట్టి
ఓకే, లోకల్లో లీడర్ ఎలా ఉన్నారు రఘురామ్ రెడ్డి గారు? బాగానే
బాగున్నారు.
మొత్తానికి మళ్ళీ వైసీపీ అంటారు.
వైసీపీ వస్తారు.
ఓకే, మీకేమైనా అందాయా పథకాలు అవి?
వచ్చినాయి.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు హరిప్రసాద్ మేడం.
హరిప్రసాద్ గారు, ఎలా ఉంది ఈసారి మైదుకూరులో పరిస్థితి, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఇక్కడైతే వైసీ అంటే ఇక్కడ సుధాకర్ యాదవ్కి ఇచ్చినారు మేడం.
ఓకే, Tdp నుంచి.
ఇచ్చినారు, మరి ఆయన రావచ్చని అనుకుంటారు బయట ప్రజలంతా.
ఓకే,
ఆయన వస్తేనే కొద్దిగా బెటర్ అని అనుకుంటున్నాం మేము. కానీ
ఎందుకు సార్ అంటే టూ టర్మ్స్ వైసీపీకి ఇచ్చారు కదా రఘురామ్ రెడ్డి గారు, ఆయన ఏం చేయలేదా?
నేను ఒకటి కాంట్రాక్ట్ చేసిన మేడం Jagan గవర్నమెంట్లో. ఇప్పుడు వరకు నాకు ఏడు లక్షల ముప్పై నాలుగు వేలు రాజోల్ రాజోల్ డ్యామ్ దగ్గర బిల్డింగ్ కట్టినా, ఇంతవరకు నాకు డబ్బులు రాలేదు మేడం.
ఓకే ఓకే
ఇప్పుడు ఇన్వాయిస్తో సహా ఉంది మన దగ్గర.
ఓకే
ఏం చేయాలా మేడం? ఎవరిని అడిగినా పలకడంలే. ఎమ్మెల్యేతో సంతకాలు పెట్టించుకోపోండి ఇట్లా చెప్తున్నారు. ఇంత రాత్రి ఇంకా నేనే వేరే వాళ్ళు కాక
ఓకే
పంపించిన వేరే ఆయనకు ఒక ఆయనకు ఏదో చేపిస్తా అన్నాడు. ఏం చేపిస్తారు ఇది చూడు మేడం, రాజోల్ డ్యామ్ కాడ
ఏడు ఏడు లక్షల ముప్పై నాలుగు
ఆ, ఏం చేయాలి మేడం? ఏం చేయలే. మూడేళ్ళు అయింది ఈయన గవర్నమెంట్లోనే కట్టినాం, మాకు రాలే.
ఓకే ఓకే
ఉం, అది మేడం.
సో మొత్తానికి చేంజ్ కోరుకుంటున్నారు అయితే.
ఖచ్చితంగా కోరుకుంటారు మేడం.
మరి సుధాకర్ యాదవ్ గారు వస్తే జరుగుద్ది అనుకుంటున్నారా? అంత బాగుంటుందా?
బాగుంటుంది అనుకుంటానా మేడం. ఉం.
అంటే ఇన్నిసార్లు ఎప్పుడు ఆయన గెలిచింది లేదు కదా.
లేదు అనుకుంటున్నారు బ్రైట్ అందరూ మేడం గెలుస్తారని.
ఓకే, మరి ఏంటి నమ్మకం మీకు? ఓకే
ఆ, అంతే. నాకైతే రాజకీయం గురించి ఏం తెలియదు, నేనైతే చేస్తా అంతే. నాకు వీళ్ళు వాళ్ళు అనేం లే, కానీ నాకు తెలిసిన బయట అనుకుంటున్నారు కాబట్టి చెప్తున్నా.
ఓకే ఓకే.
ఆ, అంతే అంతే మేడం.
సో మైదుకూరు నియోజకవర్గంలో తిరుగుతూ ఈ రోజు మనము బీవీ సత్రం అనే ప్రాంతానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో ఏ విధంగా ఉంది మరి పరిస్థితి, మైదుకూరులో ఎవరు గెలుస్తారనుకుంటున్నారో ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
వెంకటరమణ మేడం. ఓకే,
వెంకటరమణ గారు, ఎలా ఉంది సార్ పరిస్థితి ఈసారి, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఈసారి సుధాకర్ యాదవ్ గెలిస్తేనే మేలు అనుకుంటున్నాను మేడం.
ఎందుకని సార్?
ఏ టూ ఇయర్స్ నుంచి ఓడిపోయిండు, ఆ రాజకీయాలు ఎక్కువైపోయినాయి,
ఓకే
అందుకనే ఆయన కూడా ఒకసారి అవకాశం ఇస్తే బాగుంటుందని ఆలోచిస్తాను.
సార్, ఎందుకు టూ థౌజండ్ ఫోర్టీన్లో టూ థౌజండ్ నైన్టీన్లో ఎందుకు ఆయన ఓడిపోయారు? ఓటమి కారణాలు ఏమైనా చెప్తారా?
ఆయన కొన్ని వాళ్ళ అనుకూలం బట్టి కొన్ని కారణాలు బట్టి ఆయన ఓడిపోయిండు మేడం.
ఓకే, అంటే పర్టికులర్గా ఒకటి రెండు కారణాలు చెప్పమంటే ఏం చెప్తారు పద్నాలుగులో పంతొమ్మిదిలో ఓడిపోవటానికి?
ఆయన వచ్చేసి ఇక్కడ మామూలుగా సర్వే సర్లేదు, కొద్దిగా వచ్చేసి వాళ్ళ ఎక్కువ వాళ్ళ యాదవుల్స్ ఉంటారు కదా, వాళ్ళు కొద్దిగా వేరే వాళ్ళను ఒకరు అనుకూలంగా చూసుకోబట్టి కొద్దిగా వేరే వ్యతిరేకత వచ్చి కొద్దిగా ఓడిపోయింది.
ఓకే, ఈసారి అది లేదంటారా అయితే?
ఈసారి లేదు అని కాదు, ఆయన కొద్దిగా గ్రౌండ్ ఫ్లోర్ బాగా చేసుకుంటే బాగానే ఉంటుంది మేడం.
ఓకే, అవకాశం ఉంది ఈసారి సుధాకర్ యాదవ్.
అవకాశం అయితే ఉంటుంది మేడం, ఆయన కొద్దిగా గ్రౌండ్ ఫ్లోర్ ఎక్కువ చేసుకోవాలా.
ఓకే, అదంటే రఘురామరెడ్డి గారు ఏం చేయలేదా ఈ పదేళ్లలో?
రఘురాముడు ఏం చేసినంటే ఏం చేయలేదు మేడం, ఏముండే చేసేదానికి ఏం లేవు, అంతా వాళ్ళదే రాజ్యం అయిపోయింది.
ఆయనకి.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు జైపాల్ మేడం.
జైపాల్ గారు, ఎలా ఉంది సార్ ఈసారి మైదుకూరులో పరిస్థితి, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంది మేడం.
ఓకే
Tdp కి వైసీపీకి ఇద్దరికి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంది.
ఓకే, అంటే టెన్ ఇయర్స్ నుంచి వైసీపీ క్యాండిడేటే గెలుస్తున్నారు కదా, ఈసారి ఏమైనా మార్పు జరుగుద్ది అంటారా?
అదే అనుకుంటున్నారు మేడం అంతా.
అవునా? ఎందుకు సార్ టూ థౌజండ్ ఫోర్టీన్లో నైన్టీన్లో ఆయన ఓడిపోవడానికి రీజన్స్ అంటే ఏం చెప్తారు?
అంటే ఆయనకేం వేయాలనుకున్నారు మేడం, కొంచెం క్యాస్ట్ ఇష్యూ వల్ల
ఓకే ఓకే
గెలుపు దాకా వచ్చి ఓడిపోయినారు ఆయన.
ఓకే, ఈసారి ఈక్వేషన్స్ మారుతాయా మరి?
చూద్దాం మేడం, వెయిట్ ఛాన్స్ ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే, నేను రఘురామరెడ్డి గారు టెన్ ఇయర్స్ నుంచి ఉన్నారు కదా, అండ్ ఫైవ్ ఇయర్స్ నుంచి వాళ్ళ గవర్నమెంట్ ఉంది కదా, ఏం సంక్షేమ పథకాలు అవి అందలేదా? అది బాగానే ఉందా?
చేస్తున్నారు మేడం, అందరికీ రీచ్ కావాలి కదా మేడం.
అవ్వలేదా?
కొన్ని అవుతున్నాయి, కొన్ని కావడం లేదు మేడం.
ఓకే, మీరు ఈ బిజినెస్ చేస్తారా?
ఏం బిజినెస్ కదా మేడం, ఫ్లిప్కార్ట్ నేను డెలివరీ.
ఓకే, మీకు ఐడియా ఉంటుంది కదా జనరల్గా మీరు బయటికి వెళ్ళినప్పుడు జనరల్గా ఎవరైనా మాట్లాడుకునేటప్పుడు వింటూ ఉంటారు, ఏమనిపిస్తుంది ఈసారి?
ఈసారి కొంచెం హోరాహోరీ టఫ్ ఫైట్ ఉండొచ్చు మేడం.
నమస్తే అండి, మీ పేరు?
మదిలేటి.
ఓకే మదిలేటి గారు, ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మైదుకూరులో?
ఏమమ్మా నాకేం నాకు ల్యాండ్ సబ్ లెక్క వేయలేదు Jagan. వీళ్ళు మా ఊళ్ళో
ఉమ్. ఉమ్. ఉమ్.
చెడగొట్టిండ్రు. నాకేం మేలు లేదని అనిపించలే Jagan.
మ్మ్. ఓకే,
నాకేమి వచ్చే కదా అనిపించేది, నాకేమి ఇస్తున్నారు, నాకేమీ లే.
అదే. ఉమ్.
మా ఊళ్ళో రైతులు నాకేం తెలియదమ్మా అది విషయము.
ఉమ్.
నాకు డబ్బు అంటే Jagan మేలు అనుకుంది, నాకు పనిలే, ఏం చేయాలా చెప్పు.
ఉమ్. ఓకే ఓకే. సో అయితే మీరు వేరే మీ మార్పు కోరుకుంటున్నారు అయితే మీరు మీరు మార్పు కోరుకుంటున్నారు అయితే.
నేనేం కోరుకోలే,
ఓకే. ఆహా, కాదు నేను అనేది ఈసారి అయితే Jagan కి కాకుండా మీరు వేరే వాళ్ళు వస్తే.
నాకు డబ్బులు పడి ఉంటే ల్యాండ్ సబ్ లెక్కనే Jagan మేలు అనుకుందును.
ఓకే
నాకేం ఇదాకేమి లేదు.
ఓకే. మరి సుధాకర్ యాదవ్ గారు గెలిస్తే వస్తాయనుకుంటున్నారా?
ఏమో నాకేం తెలుసు అవన్నీ,
ఓ సుధాకర్ యాదవ్ వస్తే మేము దుప్పటి కప్పుకోవాలి.
ఉమ్.
నాకేం తెలుసు మా, నేను బట్టలు దూతుకేవని నాకేం తెలుస్తుంది, నేను వ్యవసాయం తెలియదు,
ఓకే
వాళ్ళకు గొల్లలకు
నాకేం తెలియదు.
ఓకే
అందరికి ప్రతి ఒక్కరికి అమ్మ బడి పెడతా అంటే అన్నీ పెడతాను. మా ఇంట్లో ఊరు పైసలే, గవర్నమెంట్ జాబు.
ఓకే.
రేపు సర్పంచ్ని అడిగినా, అయ్యా పరిస్థితి బాగాలేదు అంటే పదిహేడు సెంట్లు భూమి ఉంది, నో సిగ్నల్ వచ్చిందని అన్నారు.
ఉమ్.
సరే మా కొడుకు కన్నా ఇప్పే సార్ అన్న, ఆ కొడుకు కాగితాలు తెచ్చుకోపని చెప్పినారు.
ఉమ్.
కాగితాలు తెచ్చుకుని వెయ్యి రూపాయలు లెక్క నాకు మీ కొడుకు రాదని చెప్పుకున్నారు. అప్పుడు ఏం మేలు వచ్చింది నాకు Jagan చెప్పు,
ఉమ్.
అమ్మా, మనం నలుగురు
చెప్పు.
అదేలే.
అది
ఉంటే నలుగురం నాలుగు రకాలుగా ఉంటాం.
అంటే రజకులకి స- ప్రత్యేకంగా.
లేదు వేయలే నాకు, తెచ్చుకోమని చెప్పిన కొడుకు కూడా ఇలా.
ఓకే.
కొంతమందికి రాలేదు.
నమస్తే అండి, మీ పేరు?
కోలయ్య, చిన్న కోలయ్య.
ఎలా ఉంది సార్ ఈసారి మైదుకూరులో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మైకు తెలుగుదేశం వచ్చిందని అనుకుంటానమ్మా. నా అవతల వచ్చేట దేవుని దయ.
అవునా? ఓకే, అంతే అంటారా? ఎందుకు సార్ Tdp గెలవాలి అనుకుంటున్నారు, కారణాలు ఏంటి?
కారణాలు ఏముండమ్మా, ఇప్పుడు ఇవన్నీ రేట్లు ఎక్కినాయి కదా, తగ్గుతాయని
వాళ్ళు వస్తే తగ్గుతాయని. ఓకే. మరి సుధాకర్ యాదవ్ పద్నాలుగు పంతొమ్మిదిలో ఓడిపోయారు కదా, ఈసారి గెలుస్తారా?
గెలుచుడని అనుకుంటానమ్మా. మరి ఇంకా అవతల ఈ దెబ్బ గెలిచకపోతే పెట్టుకుండేది కూడా ధర్మం తక్కువే. ఇంకా ఆయన రూపాయలన్నీ దింకోండి తింటున్నారే కానీ ఆయన గెలిపి లేకున్నారు.
ఉమ్, ఉమ్. ఈసారి గెలిపించాలి అనుకుంటున్నారు.
మేము మా ఊర్లో రెండు ఊర్లు పట్టుదలతోనే ఉన్నాయి, అప్పుడంతే ఇప్పుడంతే.
ఓకే. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు మాలకొండారెడ్డి, ఈ ఊరే మాది.
మీ ఓకే ఓకే. సార్ ఎలా ఉంది సార్ ఈసారి మైదుకూరులో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మైదుకూరు అంతా రఘురామరెడ్డి గెలుస్తుంది మేడం.
అవునా? ఓకే. ఎందుకు సార్ మళ్ళీ అంటే టెన్ ఇయర్స్ నుంచి ఆయనే చేస్తున్నారు కదా.
చాలా మంది విరక్తి ఉంది ఆయన మీద, రెడ్డిస్ అంతా అభిమానం ఉంది ఆయన మీద.
ఉమ్. ఓకే. సో అంటే రెడ్ ఓట్లంతా కూడా ఆయనకే పడతాయి.
ఆయనకే పడతాయి.
ఓకే.
యాదవ్కి తక్కువ, వాళ్ళు వాళ్ళు యాదవ్ వాళ్ళు ఉండేది తక్కువ అభిమానులు, వాళ్ళ కులస్తులు కూడా తక్కువ ఉన్నారు.
ఉమ్. ఉమ్. మ్మ్.
రెడ్డి గారు ఎక్కువ మేడం ఇక్కడ.
ఓకే ఓకే ఓకే. సో అంటే ఆ బేస్ మీద ఆయన గెలుస్తారు అంటారు.
ఆయన గెలుస్తాడు.
ఓకే okay okay okay
మాకేం పెద్దగా చేయకున్నా Jagan చూసి ఆయన్ని చేస్తాము. అట్లా
అది మా అది మేడం.
okay అండి, Thank you.
సరే మేడం.
స్వామి శరణం స్వామి, మీ పేరు?
శ్రీనివాస స్వామి.
శ్రీనివాస్ గారు, ఎలా ఉందండి ఈసారి మైదుకూరులో ఎవరు గెలుస్తారు అనిపిస్తుంది?
మైదుకూరులో అయితే ఈ ఇయర్ అయితే ఇప్పుడు మొన్నే ప్రజెంట్ ఎమ్మెల్యే గారు అయితే సరిగా చేసిన దాఖలు ఏం లేవు సార్. ఎమ్మెల్యే గారు ప్రతిగా ప్రజలకు ఏం పెద్దగా చేసింది ఏం లేదు సార్. ఇక్కడ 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 వరకు అయితే ఎవరైనా వాళ్ళ ఎవరైనా వాళ్ళ నాయకుల సాములు వాళ్ళు ఎవరంటే వాళ్ళే ఉపయోగపడింది కానీ ప్రజలకైతే ఎటువంటి ఉపయోగం లేదు ఆ సాము వల్ల.
అయితే ఈసారి మార్పు కోరుకుంటారా మరి? సుధాకర్ యాదవ్ గారికి ఛాన్స్ ఉందంటారా?
మైదుకూరు అయితే ఛాన్స్ ఉంది సార్.
ఫోర్టీన్లో నైన్టీన్లో ఓడిపోవడానికి రీజన్స్ ఏంటి సార్ సుధాకర్ యాదవ్ గారు?
పోటీలు అంటే Jagan స్వామి యొక్క ఆయన మీద నమ్మకంతో ఓడిపోవడానికి Jagan స్వామిని గెలిపిస్తే మనకు డిస్టిక్ ఉపయోగపడుతుంది, రాజశేఖర రెడ్డి స్వామి చేసినటువంటి పథకాలు అమలు అవుతాయనే ఉద్దేశంతో చేయాల్సి వచ్చింది.
మొత్తానికి ఈసారి రామ్ రఘురామ్ రెడ్డి గారి పైన ఉన్న వ్యతిరేకతతో ఈయన గెలుస్తారు అంటారు.
రఘురామరెడ్డి గారి మీద ఉన్నటువంటి వ్యతిరేకతే ఈయనకి ప్లస్ అవుద్ది.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు వెంకటసుబ్బారెడ్డి.
ఓకే, ఎలా ఉంది సార్ మైదుకూరులో ఈసారి పరిస్థితి? ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
Jagan పరిస్థితి చూస్తే జగనే గెలుస్తాడు ఉంటాము.
ఓకే.
ఈడ పుట్టా సుధాకర్ యాదవ్ కొంత బాగానే మూడేళ్ళ మంది చేసిన కాబట్టి ఈ వాటి ఏమన్నా వస్తాడేమో అని అభిప్రాయం ఉంది.
ఓకే,
అది ఉండే విషయం.
అంటే పద్నాలుగు పంతొమ్మిదిలో ఓడిపోయారు కాబట్టి ఈసారి అవకాశం ఉంది అంటారా?
అదే రెండు మాటలు ఓడిపోయింది కాబట్టి ఒకటి తెలుగుదేశము ఒకటి చేస్తాడేంటంటే అభిమానం ఉంది.
ఓకే,
అది
మొత్తానికి రఘురామ్ రెడ్డి గారు కానీ లేదా ఇంకొకరు ఎవరు నిలిచినా వైసీపీ నుంచి గెలవరంటారా?
వైసీపీ గెలుస్తారు, అది Jagan నుంచి గెలుస్తారు. మళ్ళా గెల Jagan పథకాలు అమ్మటి Jagan ప్రభుత్వం అమ్మటి గెలుస్తారనే అభిమానం ఉంది, అది చెప్పలేము.
అంతే అంటారు, కానీ ఛాన్స్ అయితే ఉంది ఈసారి సుధాకర్ గారు.
అది ఛాన్స్ అయితే సుధాకర్ యాదవ్కైనా ఉంది, ఈ Jagan ప్రభుత్వం అమ్మటి పడితే రఘురాముడికైనా ఉంది.
ఓకే,
అది నైన్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది అది.
ఓకే, మొత్తానికి ఫిఫ్టీ ఫిఫ్టీ ఉందంట. ఓకే, నమస్తే స్వామి, మీ పేరు?
నమస్కారం. నా పేరు గంగయ్య స్వామి.
ఓకే స్వామి, ఎలా ఉంది మైదుకూరులో ఈసారి పరిస్థితి? ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
సుధాకర్ అనుకుంటున్నాం అంతకలా అవతల బాగుందయ్యా.
అవునా? ఓకే, ఎందుకు స్వామి ఈసారి సుధాకర్ గారు?
ఏం రెండు నెలలు బాయ్ బాగా అంచోటి గురించి మాకు అనిపిస్తుంది, గెలిపియాలా ఒకసారి నాయన్ను అనిపిస్తుంది.
ఓకే ఓకే
అందరికీ అభిమానం మాకు.
ఓకే ఓకే అంటే సుధాకర్ గారు వస్తే మరి మీకు మంచి జరుగుతుంది అనుకుంటున్నారా?
అది స్వామి మేలు జరుగుతున్నాం. ఆయన ఒక పద్ధతికి ఆయన గొప్ప ఆయన, ఆయన ప పట్టించుకోవడంలే కానీ పోతున్నాడు పెద్దలు పెద్దలు సన్నోళ్ళు లెక్క చేయడంలే.
ఓకే ఓకే.
అది ఈ సందర్భంలో అన్నప్పుడు ప్రభుత్వం ఎదుర్కొనేది ఇప్పుడు మారింది. అది విషయం.
నమస్తే అండి, మీ పేరు?
కొండారెడ్డి.
కొడాలి రెడ్డి.
కొండారెడ్డి.
కొండారెడ్డి గారు, సార్ చెప్పండి, ఈసారి మైదుకూరులో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మైదుకూరులో ఇప్పుడు యాదవే గెలుస్తాడు.
అంతేనా? ఓకే, ఎందుకని?
ఎందుకనంటే అతను రెండు సార్లు పెట్టాడు, ప్రజలు బాగా లెక్క డబ్బు పెట్టినాడు, అతను మంచి వ్యక్తి కాబట్టి, దుర్మార్గుడు కాదు. ఎప్ప రెండు మాటలు రెండు మాటలు ఏం రకరకాల చేసినాం, వేస్ట్ ఈసారి మాత్రం చేయరు, అది యాదవగా చేస్తారు.
ఓకే,
ఏమంటే వాళ్ళిద్దరూ పేట డబ్బులు ఇచ్చాడు Jagan కు, పేట పని చేస్తా అంటే ఆ?
పేట
సూర్పేటలో ఉద్యోగం చేస్తారు రిటైర్ అయిన వాళ్ళు. ఆ ప్యాట్ కొడుకు ఇలా లెక్క ఇచ్చి ఆ ప్యాటి సామాన్ కోసం పోయారు.
ఓకే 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 ఓకే
ఆ మొత్తంగా నా కొడుకు ఆ ప్యాటి కూడా లేకుండా చేసేవాడిని. వాళ్ళ నాన్న ఉండేప్పుడు మేలు ప్యాంటు తెచ్చి డబ్బు ఆడిచ్చాడు. ఈ నా కొడుకు స్థలము ప్యాటి అని అంతా హింసమాన కోసుకొని పోతారు. ఆడ చేసిన రైతుకు ఒక మేలు చేయలే. ఏటికి ఈసారి చేయరు, వచ్చేది Tdp వస్తుంది.
అంతే అంటారు. ఓకే
సార్ సుధాకర్ యాదవ్ ఖచ్చితంగా గెలుస్తాడు.
ఓకే
రఘురాముడు రెండు సార్లు చూసినారు కాబట్టి ఈసారి బేరు. అతను సొమ్ము తిన్నారు బాగా, యాదవ్ సొమ్ము రెండు మాటలు తిన్నారు బాబు, ప్రజలకు అందరికీ ఇచ్చాడు. ఈసారి బేకుంటే మా అసలు మానం ఉండదు.
ఓకే
అంటే ఏమంటే ముసలి ఇద్దరు వాళ్ళకు ప్యాటి డబ్బు వచ్చి మంచికి ఐదు లక్షలు.
ఓకే ఓకే.
అందుకోసమే మేము Jagan కి పెడతాం Jagan కి పెడతామని వాళ్ళు అంటారు. అది.
మీ పేరు?
సుబ్బయ్య.
సుబ్బయ్య గారు, ఈసారి ఎవరు గెలుస్తారు ఇక్కడ?
Jagan ఏ గెలుస్తాడు.
అవునా? ఎందుకు?
ఆయన ప్రభుత్వం ఉండేదాను. ఏం రఘునాయుడు వచ్చి వచ్చాడు కానీ అడిగినా కానీ దానికి సమాధానం చెప్పడు. ఏ భూములు లేని ఇప్పుడు చూడు, ఏ ఆ ఊరు నుంచి వచ్చి ఈ ఊరికి పని చేసుకుంటాను, దానికి చూసుకొని చూడాలి కదా. Jagan చూసి బేయాల్సిందే ఇంకా.
మేము మేము సాగులో మేడం. మాకు బట్టలు ఉతుకున్నాం, బట్టలు వేసుకుంటే మాకు స్థలం లేదు, ఏం లేదు మేడం. మాకు జి శ్రీనివాస్ నా పేరు.
మీ పేరేంటి?
మాకు మేము సాగులో మేడం. మాకు ఇప్పుడు మోటార్ లేదు, కాలిపోయింది. ఇప్పుడు మేము అడిగింటే అడిగి సార్ మాకు ఏమన్నా స్థలమో ఏదో చూపించారో ఆడేసుకుని అంటే అటు వచ్చుడు చూచుడు, మాకేం లేదు అదే మేడం.
మనము Jagan చూసే బేసేది.
Jagan చూసే పేసేది, Jagan చూసే Jagan ఏం చెప్తాడు, బాగా చేయండి అని అంటారు. రఘురాముడు వచ్చాడు, మాకు ఏం లేదు ఆడ.
ప్రజలలో ఏముందే వాళ్ళకి, ఏముందే లేదా?
ఏ ప్రాబ్లం ఉందా అనేది లేదు.
మరి సుధాకర్ యాదవ్ ఎందుకు? మీ పేరేంటి?
వెంకటమ్మ.
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఈసారి? ఎవరు గెలుస్తారు?
నేనేం చేయను ముసలిదాన్ని, ఇంట్లో ఉండా.
నువ్వు ఎవరు కోటేస్తావు? ఎవరికి ఓటేస్తావు ఓటు?
ఎవరికో ఒకరి కాడు బుద్ధి పెట్టి వాళ్ళకు అంతే.
అంతేనా? ఎవరు వస్తే మేలు?
ఎవరు వచ్చి ఎవరికో ఎవరు గెలిచినా ఒకటే నాకు.
అవునా? ఓకే. వస్తున్నాయా Jagan దగ్గర నుంచి మీకు?
ఎవరు గెలిచినా ఒకటే అమ్మా. ఎవరికి ఆడికి పోయి ఎవరికి బుద్ధి పెడితే వాళ్ళకు ఓటు, అంతే అమ్మా.
అంతేనా? ఓకే. ఇన్నేళ్లలో ఎవరికి ఎక్కువ సార్ ఎక్కువ ఓట్లు వేశారు? ఇన్నేళ్లలో ఎవరికి ఎక్కువ సార్లు ఓటేశారు?
ఎవరు ఎక్కువ ఎగట్టొస్తారో వాళ్ళు అదృష్టం.
ఇంతకుముందు ఎవరికి వేశారు?
ఇంతకుముందు వేసిన ఎవరికో వాళ్ళే గెలిచినారు.
వాళ్ళే గెలిచినారా?
వేసిన వాళ్ళే గెలిచినారు.
అవునా?
ఒకసారి తెలుగుదేశం నమ్మలు పెట్టుకున్నా తెలుగుదేశం గెలిచింది.
ఆహా.
అప్పుడు నమ్మలు పెట్టుకొని నేను కూడా గెలిచిన. అంతే
అంటే నువ్వెవరు కొట్టేస్తే వాళ్ళు గెలుస్తుర్రు అంతే.
ఏమో అదృష్టం, అదృష్టంలే ఏమో అది అదృష్టం. ముసలి తొంభై ఏళ్ళు వచ్చినాయి ఇప్పుడు, నడచ లేకుండా ఏం ఓటేస్తా?
లేదు, మీకు ఇప్పుడు ఈసారి ఇంటికే వచ్చి ఓటేయించుకుంటారంట.
మోకాళ్ళు వస్తాయేమో.
మీ ఇంట్లో వాళ్ళతో చెప్పండి, మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి, మీ ఇంటికి వచ్చి ఓటేయించుకుంటారు ఈసారి.
ఎవరికో ఒకరికి ఎత్తాం పోయేమో. మా వాళ్ళందరూ ఏడు పెద్ద కొడుకు పెద్ద కొడుకు ఉంటారు, ఆడ డాక్టర్ కొడుకు ఉంటాడు, ఆడనో కొడుకు చీని కొడుకు ఉంటాడు. అందుకు ఎవరికి ఎత్తారో వాళ్ళు, వాళ్ళకి నాకు బుద్ధి పుట్టి వాళ్ళకి ఎత్తా అంతే.
అంతే.
అంతే ఏమో.
నువ్వెవరికి?
వాళ్ళు గెలుస్తారు.
ఏమంటే అదృష్టం సార్ దయ, వాళ్ళ అదృష్టం ఏమో మంచిదమ్మా.
ఓకే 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 అమ్మా.
గెలుస్తారు, మీరు సాయం చేస్తారు, గెలుస్తారు పోయమ్మా.
నమస్తే అండి, మీ పేరు?
సుబ్బారెడ్డి.
సుబ్బారెడ్డి గారు. సరే, ఎలా ఉంది సార్ ఈసారి పరిస్థితి మీ ఊర్లో? ఏమనుకుంటున్నారు మైదుకూరులో?
పరిస్థితి బాగాలేదు మేడం, చాలా అధ్వానం ఉంది.
అవునా? ఉమ్. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఈ ఇక్కడ ఈ మైదుకూరు నియోజకవర్గం వరకు రాదు,
ఉమ్, ఏది రాదు?
ఇది వైసీపీ రాదు.
వైసీపీ రాదు.
మొత్తంగా లెవెల్లో మటుకు అదే వైసీపీ వస్తుందని అనుకుంటున్నారు, కానీ మైదుకూరులో రాదు.
అవునా?
చాలా తిరుగుబాటు ఉంది.
ఓకే, ఎందుకు సార్ అంతా?
అది అతను ఏం చేయడం లే ఎమ్మెల్యే, బేకార్.
రఘురామ్ రెడ్డి గారు. ఓకే, మరి సుధాకర్ యాదవ్ గారు చేస్తారనుకుంటున్నారా?
అదే గెలుస్తాడు ఖచ్చితంగా.
ఓకే, మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎందుకు ఓడిపోయారు సార్ ఆయన?
ఎవరు? సుధాకర్ యాదవ్.
ఉమ్.
అది ఫీలింగ్ వచ్చింది. వాళ్ళు అతను ఏం చేస్తాడంటే వాళ్ళ వర్గానికి వాళ్ళ ప్రభుత్వం ఉండింది కదా పద్నాలుగులో, వాళ్ళ టీడీ ప్రభుత్వం ఉంది కాబట్టి అతను వాళ్ళ వర్గానికే ఎక్కువ చేసుకుంటాడు అనమాట.
ఉమ్, ఉమ్. అచ్చా అచ్చా.
యాదవ వర్గానికే ఎస్ఐలు కానీ కానిస్టేబుల్ కానీ ఎక్కువ వాళ్ళే వేసుకుంటాడు అనమాట.
ఉమ్.
అందుకు ఇబ్బంది చేసింది అది కథ.
ఆహా. ఓకే ఓకే సార్, మార్పు వచ్చింది అనుకుంటున్నారా ఆయనలో కూడా?
మార్పు వస్తుంది, వస్తుంది ఖచ్చితంగా వచ్చింది.
ఓకే, మొత్తానికి Tdp గెలుస్తుంది.
ఇది పైన మడుగు చెప్పలేం.
ఓకే. నమస్తే అమ్మా, మీ పేరు?
వెంకట సుబ్బమ్మ.
ఈసారి ఎవరు గెలుస్తారు మైదుకూరులో?
Chandrababu వచ్చాడు అంతే.
అంతే అంటారు. Chandrababu మనిషి ఎవరుంటే వాళ్ళే వస్తారు.
ఎవరుంటే వాళ్ళే వస్తారు.
ఓకే, వద్దా Jagan పార్టీ వాళ్ళు వద్దా?
Jagan పార్టీ వద్దు బా, ఏమో అయిపో అదృష్టం ఉంది.
ఓకే, నువ్వు చెప్పమ్మా, మీ పేరు?
నాకు తెలియదు తల్లి, నా పేరు పేర్లే నాకు తెలియదు.
మీ పేరేంటి? నమస్తే అండి, మీ పేరు?
నా పేరు ఓవయ్య.
ఏమండి?
ఓవయ్య.
ఓకే, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఈసారి మైదుకూరులో?
మా దిక్కులో కొందరు ఇద్దరు ఇరుపాటు ఉండరు.
ఉమ్.
ఒకరు గెలుచారు అనుకుంటా, వీళ్ళు గెలుచారు అనుకుంటున్నారు.
ఉమ్.
ఎవరు గెలుచారో, ఎవరు సేవ చేసింటే వాళ్ళు గెలుచారు, వాళ్ళు ఇంటికి పోతారు.
ఉమ్. ఓకే, అంటే ఇప్పుడు వెంక మన రఘురామ్ రెడ్డి గారు రెండు సార్లు గెలిచారు కదా, అని యాదవ్ గారు రెండు సార్లు ఓడిపోయారు కదా, ఈసారి ఛాన్స్ ఏమైనా ఉంటుందా యాదవ్ గారికి?
ఉండొచ్చు మూడు వారాలు ఓకే, ఇబ్బంది లే.
ఓకే, ఉంటుందంటారు. మూడు భాగాలంటే ఛాన్స్ ఉంది యాదవ్ గారికి.
మూడో ఏదో సాధించి ఉంది మూడు ఆ పదర్శం పడుతుంది ఎవరు చెప్పలేరు.
ఓకే, నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, సుబ్బరాయుడు, మైదుకూరు.
సుబ్బారాయుడు గారు. ఓకే, ఎలా ఉంది సార్ మైదుకూరులో పరిస్థితి? సార్ ఎవరు గెలుస్తారు?
మైదుకూరులో ప్రజలంతా ఎక్కువగా తెలుగుదేశానికి అభిమానంగా ఉన్నారు మేడం.
అవునా? ఓకే.
వైఎస్ఆర్లో పనులు ఎక్కువ చేయలేదు, ప్రజలకు అందుబాటులో లేదు, చాలా ఘోరంగా ఉంది.
ఓకే, అంటే టూ టైమ్స్ ఓడిపోయారు కదా పద్నాలుగు పంతొమ్మిదిలో, ఎందుకంటారు ఆయన ఓడిపోవడానికి కారణం?
ఓడిపో అంటే ఈయన ఏదో Jagan ఏదో ఎక్కువ ఏదో అభివృద్ధి పనులు చేస్తాడు అది ఇది ప్రజలు ఆశపడినారు.
ఉమ్.
అంతకుముందు వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి బాగా చేస్తాడు, చేసిన చేసిన ఆశతో ఈయనంగా ఎక్కువ చేస్తాడని ప్రజలు అభిమానపడి ఒక్కసూరి ఒక్కసూరి చూడరని వేసినారు.
ఉమ్. ఉమ్.
ఏం ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఉమ్.
రైతులైనా, కూలీలైనా, అమాలీలైనా, బేల్దారులైనా ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క మానవుడు ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి.
ఉమ్.
చాలా జీవనసరంగం చాలా ఇబ్బందిగా ఉంది.
ఉమ్.
ఓకే. మరి సుధాకర్ యాదవ్ గారు గెలిస్తే మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటారా మరి ఆయనైనా?
ఆయన గెలుస్తాడని ప్రజలు చాలా మంది అనుకుంటున్నారు. గెలిస్తే ఏదో మంచి పని. ఇప్పుడు ఆయన చేసిన పనులు కొన్ని అప్పుడు ప్రభుత్వం లేకున్నా కొన్ని మంచి పనులు చేశాడు కదా. ఇక్కడ టెంపుల్ మాధవస్వామి గుడి ఉంటే ఆడ తిరుపతి దేవస్థానం దీంట్లో కలిపినాడు.
Okay okay okay
ఎర్ర చెరుకు నీళ్లు శాశ్వతంగా జీవో తెప్పించాడు. కొన్ని మంచి మంచి పనులు అట్టాటి అట్లా చేసిండు కాబట్టి ఆయన మీద కొంచెం అభిమానం ఉన్నారు
okay okay. So మొత్తానికి ఈసారి సుధాకర్ యాదవ్ గారికి ఛాన్స్ ఉంది ఉందంటారు.
అనుకుంటాను ఉందని అంటే హండ్రెడ్ పర్సెంట్.
ఓకే. నమస్తే అమ్మ, మీ పేరు?
విజయలక్ష్మి.
ఓకే, విజయలక్ష్మి గారు, ఇది ఏ ఊరు అన్నారు?
చెనమక్కపల్లి.
చెన్నముక్కపల్లి, కొత్తపల్లి పంచాయతీ కదా. ఓకే, ఎవరు గెలుస్తారు?
చెనమక్కపల్లి పంచాయతీ.
అవునా, ఓకే ఓకే. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఈసారి మైదుకూరులో?
మైదుకూరులో రఘురామరెడ్డి కదమ్మా.
అవునా, ఓకే. అంటే టూ టైమ్స్ ఆయనే గెలిచారు కదా, మళ్ళీ మారదంటారా? ఛాన్స్ లేదా?
ఏమో చెప్పలేము, ఉండే సూచన అదే ఉంది.
ఓకే, సుధాకర్ యాదవ్ గారికి ఛాన్స్ ఉందా ఈసారి?
అది మా పైన బట్టి చెప్పమ్మా.
అంతేనా? ఓకే, మీరు చెప్పండి, మీకు మీకేమనిపిస్తుంది, ఎవరు వస్తే మేలు అనిపిస్తుంది?
మాకు ఇప్పుడు Jagan అన్నే రఘురామరెడ్డి.
అంతేనా? ఎందుకు, మీకేమైనా వస్తున్నాయా ప పథకాలన్నీ?
ఇప్పుడు చెప్పినట్టన్నీ నెరవేర్చినాడు కదా.
రెడీ కానీ. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు నరసింహ.
నరసింహ గారు, ఎలా ఉందండి ఈసారి మీ దువ్వూరు మండలం కానీ మీ ఇడమడకాలో ఓవరాల్ మైదుకూరులో ఎలా ఉంది, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఈసారి అయితే పక్కా పుట్టా సుధాకర్ యాదవ్ గెలుస్తారు, కంపల్సరీ గెలుస్తారు.
ఎందుకు అంత స్ట్రాంగ్గా చెప్పగలుగుతున్నారు ఈసారి గెలుస్తారని?
ఎందుకంటే ఇక్కడ చూసే అరాచకాలు కానీ ఇంకొకటి కానీ ఏదైనా ఏదైతే వాళ్ళదైతే అంత అరాచకంగానే ఉంది, ఇంకొకటైతే ఏం లేదు.
ఓకే,
ఒక్కటి సక్రమంగా చేయడం లే రఘురామరెడ్డి గారు.
రఘురామ్ రెడ్డి గారు.
మాకు ఇళ్ళ పట్టాలు ఇప్పిలే, వాళ్ళ వైసీపీ వాళ్ళ వాళ్ళకు మాత్రమే ఇప్పించినారు కానీ Tdp వాళ్ళకు ఒక్కరికి కూడా ఒక ఇళ్ళ పట్టా కూడా రావడం లే, రాలేదు. రేషన్ కార్డు కూడా రాలేదు. నాకు ఇప్పటికీ దాదాపు మ్యారేజ్ అయ్యి ట్వెల్వ్ ఇయర్స్ అయింది, ఇంతవరకు నాకు రేషన్ కార్డే లేదు.
ఎందుకు ఇవ్వట్లేరా? ఎందుకు ఇవ్వట్లేరు అసలు?
వాళ్ళు ఏ నేను ఏదో ఒక వంక పోయినా కూడా వాళ్ళు ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు. మీకు మ్యారేజ్ సర్టిఫికేట్ తేపండి, లేదంటే మ్యారేజ్ది ఫోటో తేపండి, లేదంటే మ్యారేజ్ది కార్డు తేపండి, ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు. కానీ ఇంత ఇప్పటికైతే ఒక వంద సార్లు ఎంఆర్ ఆఫీస్ కాడికి కానీ సచివాలయం కాడికి కానీ తిరిగినా కానీ ఇంతవరకు మాకు ఒక్కసారి కూడా స్పందించాలి. మేము పక్కా Tdp కాబట్టి వాళ్ళు. ఇప్పుడు Tdp వాళ్ళను ఒక రకంగా చూస్తున్నారు, వైసీపీ వాళ్ళను ఒక రకంగా చూస్తున్నారు. ఇప్పుడు ఊర్లో పోయి అడిగితే కానీ ఎవరిని అడిగినా సరే Tdp వాళ్ళకు ఒక్కరికి కూడా ఇల్లు పట్ట రాలే, అంతా వైసీపీ వాళ్ళకు ఎవరైతే సక్రమంగా వాళ్ళకు పలుకుతున్నారో వాళ్ళకు మాత్రమే ఇచ్చినారు తప్ప మాకైతే ఒక్కరికి కూడా ఇవ్వలేదు.
అది మేడం.
మరి ఆ, ఈ క్రమంలో అంటే ఈ ఆ- అటువైపు ఏదైనా కానీ వాళ్ళ వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఇంత చేస్తున్నారు కదా, మరి ఇలాంటి క్రమంలో పుట్ట గారు గెలుస్తారు అనుకుంటున్నారా?
కంపల్సరీ గెలుస్తారు. ఇప్పటికే ఈ వారంలోనే దాదాపు అయితే దగ్గర దగ్గరగా పదహైదు గ్రామాల్లోంచి ఒక రెండు వందల మూడు వందల కుటుంబాలు అయితే చేరినాయి ఒక్కొక్క గ్రామం నుండే. ఈ వారంలోనే మేము ప్రతి ఒక్కటి గమనిస్తున్నాం. ఈసారి అయితే కంపల్సరీగా పుట్టానే గెలుస్తాడు ఇక్కడ.
నమస్తే అమ్మ, మీ పేరు?
మా పేరు విజయలక్ష్మి.
ఓకే, ఈసారి మైదుకూరులో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మాకైతే తెలుగుదేశమే కావాలి.
అంతేనా? సుధాకర్ యాదవ్ గారు.
ఆ సుధాకర్ యాదవ్కి ఇస్తే టికెట్ టికెట్ సుధాకర్ యాదవ్ ఇస్తారు కాబట్టి మాకు సుధాకర్ యాదవే కావాలి.
ఓకే,
ఆయన వల్ల నీళ్ళు కూడా పుష్కలంగా ఇప్పటికేం తాగుతాను.
అంతే.
ఓ ఆయన జీవో తెచ్చినాడు కదా, చెరువు చెరువు జీవో తెచ్చినాడు కాబట్టి నీళ్ళు వచ్చ- వస్తున్నాయి. ఆ జీవో లేకుంటే రావు కదా. ఇంత ముందల్లో ఉన్నారు కానీ అప్పుడు లేవు కదా.
ఓకే ఓకే రఘురామ్ రెడ్డి గారు టూ టర్మ్స్ చేశారు కదా, ఏం చేయలేదా?
చేస్తాడు, ఆయన చేసాడు, ఆయన చేస్తాడు. వాళ్ళు ఎవరు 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 ఉపయోగం ఉండేది వాళ్ళకు ఉంటుంది అంతే.
ఓకే, మొత్తానికి ఈసారి అయితే మార్పు కోరుకుంటున్నారు.
మొత్తానికి పైన కింద మాకంతా తెలుగుదేశం వచ్చే చాలు.
ఓకే ఓకే, ఈసారి మైదుకూరులో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
Sudhakar Yadav madam, T D P.
ఎందుకు సార్? లాస్ట్ టూ టైమ్స్ ఓడిపోయారు కదా, ఈసారి ఛాన్స్ ఉందా?
ఛాన్స్ ఉన్నట్టే మేడం.
ఎందుకు, కారణం ఏం చెప్తారు?
చేస్తా మంచి పనులు చేస్తాడని మేడం.
ఓకే, ఏం చేశాడు ఆయన మంచి పనులు?
ఏ చే- చే- గెలిచినా గెలిచిపోయినా ఏదో రోడ్లు ఏదో దేవాలయాలు అయ్యో కట్టుకుంటారు.
ఓకే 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 అంటే రఘురామ్ రెడ్డి గారు ఏం చేయలేదా ఈ పదేళ్లలో?
ఏం చేస్తాను మేడం గారు.
ఓకే, సో కాబట్టి మళ్ళీ ఈయనే వస్తారంటారు.
వస్తారు Tdp.
ఓకే. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సుబ్బరాయుడు అండి.
సుబ్బరాజ్ గారు. ఎలా ఉంది సార్ మైదుకూరులో పరిస్థితి? ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
Tdp గెలుస్తుంది అనుకుంటున్నారు. ప్రచారం వరకు అయితే మన పబ్లిక్ టాక్ అయితే Tdp గెలుస్తుంది అనుకుంటున్నాం.
ఓకే, ఓకే, ఎందుకు సార్ Tdp ఈసారి? అంటే టూ టైమ్స్ పోటీ చేసినా గెలవలే కదా, థర్డ్ టైం గెలుస్తుంది అనుకుంటారా ఆయన?
గెలుస్తుందని అనుకుంటున్నాము.
ఓకే
ఇప్పుడు రీసెంట్గా వచ్చిన మున్సిపల్ ఎలక్షన్లో కూడా గట్టి పోటీ ఇచ్చింది కాబట్టి ఈసారి గెలిచే అవకాశం ఉందని మేము నమ్ముతున్నాం.
ఓకే ఓకే రఘురామ్ రెడ్డి గారు టూ టర్మ్స్ గెలిచారు కదా, టెన్ ఇయర్స్ నుంచి ఉన్నారు, ఏమైనా చేశారా డెవలప్మెంట్ వర్క్స్?
మామూలుగా రైతులు వాళ్ళు మాటలు ఇస్తుంటారు, పోతుంటారు, చేస్తూ ఉంటారు. కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. కొంతమంది నమ్మకం ఉండదు, కొంతమంది నమ్మవచ్చు. మా ఎక్స్పీరియన్స్ అయితే Tdp గెలుస్తుందని మా అంచనా.
Okay okay Sudhakar Yadav గారు వస్తే అంత బాగానే ఉంటుందా?
ఒకసారి ఆయన ఒకసారి ఛాన్స్ ఇచ్చి చూడాలనుకుంటారు ప్రజలు కూడా అంతే.
నమస్తే అండి, మీ పేరు?
మా పేరు సుబ్రాయణమ్మ.
ఓకే, సుబ్బారెడ్డి గారు, ఎలా ఉంది పరిస్థితి మైదుకూరులో? ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మైదుకూరు ఎట్లా చెప్తామమ్మా, గెలిచితే సుధాకర్ యాదవ్ గెలిచొచ్చు అనుకుంటున్నాం.
అవునా?
కానీ నా తిరగలు జరిగితే ఏం చెప్పలేము, తిరగలు జరిగితే చెప్పలేము.
ఓకే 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 ఓకే, అంటే రెండు సార్లు ఆయన గెలిచారు కదా వైసీపీ నుంచి, సో ఈసారి అంటే మళ్ళీ మూడోసారి అంతే అంటారు?
వైసీపీ గెలిచినాడు, Tdp వస్తుందని అనుకుంటున్నాం
హ్యాట్రిక్ లేదంటారు ఆయన.
ఆర్టికల్ లేదు, Tdp వస్తుందని అనుకుంటున్నా. పైన ఎవరు వచ్చే తెలియదు.
ఓకే, సరే, ఓకే. ఇక్కడ లోకల్లో సుధాకర్ యాదవ్ గారికి ఎందుకు ఓటేయాలి అసలు ప్రజలు?
ఏదో రెండు మాట ఓడిపోయినా అయిపో సొమ్ము తిన్నాం కాబట్టి బేయాలని అనుకుంటాం.
ఓకే, డెవలప్మెంట్ ఏమైనా చేశారా అంతకుముందు ఆయన ఏదైనా?
అది ఇంతకుముందు ఆడాడ చేస్తున్నాడు ఆయన, చేస్తాడు,
ఆహా. ఓకే, వస్తే చేస్తాడు అనుకుంటున్నారా?
వచ్చే చేస్తాడు.
ఓకే ఓకే.
ఓకే, తప్పనిసరిగా చేస్తాడు.
ఎందుకు రఘురామ్ రెడ్డి గారి పైన అంత వ్యతిరేకత ఎందుకు?
వ్యతిరేక ఏంలే, ఆయన కూడా మంచోడే, చాలా మంచోడే, ఆయన కూడా మంచోడే.
మ్మ్. కాకపోతే ఈయనకి
కానీ ఈయన రెండు మాటలు ఓడిపోయినాడు కాబట్టి.
Thank you.